ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేదు అనేది పాత సామెత. అయితే ఇప్పుడు మన పోలీసు యంత్రాంగం ఎలాంటి కేటుగాలనైనా దొంగలనైనా గంటల వ్యవధిలో పట్టుకుని కటకటాల్లోకి నెట్టేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ఆత్మకూరు పట్టణంలో గల కేడీసీసీ బ్యాంకులో క్యాషియర్గా విధులు నిర్వహిస్తున్న అల్తాఫ్ అనే వ్యక్తి ప్రతిరోజు 2 లక్షల రూపాయలు తన సొంత అకౌంట్లోకి బదిలీ చేస్తూ 77 లక్షల పైచిలుకు ప్రజాధనాన్ని దోచుకున్నాడు. అయితే సిబ్బంది పనితీరును ఎప్పటికప్పుడు పరిశీలించవలసిన అసిస్టెంట్ మేనేజర్ కానీ మేనేజర్ పులిరాజు కానీ పట్టించుకోకపోవడంతో అల్తాఫ్ బ్యాంకులో ఆడింది ఆటగా పాడింది పాటగా సాగింది. ఎంతటి దొంగ అయినా ఏదో ఒక సమయంలో చేసే చిన్న తప్పుతో దొరికిపోతాడు. అలాగే బ్యాంక్ ఆడిటింగ్ సమయంలో ఆడిటర్లకు వచ్చిన అనుమానంతో కేడీసీసీ బ్యాంక్ ఉన్నతాధికారుల దృష్టి ఆ బ్యాంకు సిబ్బంది పనితీరుపై దృష్టి సారించారు. అక్కడ అల్తాఫ్ చేస్తున్న దోపిడీని చూసి చూడనట్టుగా వ్యవహరించిన మేనేజర్, బ్యాంక్ మేనేజర్లపై కూడా శాఖపరమైన చర్యలు తీసుకుంటూ పోలీసు వారికి సమాచారం ఇవ్వడంతో రూరల్ సీఐ ఈ కేసు దర్యాప్తు చేస్తున్నట్టుగా డీఎస్పీ రామంజనాయక్ తెలిపారు. దొంగలు ఎంత తెలివిగా వ్యవహరించినా మితిమీరిన ఆత్మవిశ్వాసంతో అతి తెలివికి వెళ్లి ఎక్కడొక చోట చిన్న తప్పును చేస్తారని, అలాంటి వారిని తమ పోలీస్ శాఖ ప్రస్తుతం ఉన్నటువంటి అత్యాధునిక పరికరాలతో, విధానాలతో ఆ దొంగల దోపిడీ తప్పనిసరిగా బయటకు తీసి వారిని కటకటాలకు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసులో ఆల్తాఫ్కి సహకరించిన మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్స్ కూడా నిందితులుగా తెలిసి వారిపై కూడా కేసు నమోదు చేయడం జరిగిందని డీఎస్పీ రామాంజనాయక్ తెలిపారు.
ఆత్మకూరు పట్టణంలో కేడీసీసీ బ్యాంకు ఉంది. ఈ కేడీసీసీ బ్రాంచ్లో బ్యాంకులో పనిచేస్తున్న అల్తాఫ్ క్యాషియర్, ఇతను వెంకటరంగయ్య passing officer, assistant manager, పెద్ద పులిరాజు బ్యాంక్ మేనేజర్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. దీంట్లో అల్తాఫ్ ఈయన డిపార్ట్మెంట్లో చేరి కూడా 5 ఇయర్స్ అవుతుంది. ప్రీవియస్ ఈయన అవుకులో పనిచేసినాడు. ఈ అల్తాఫ్ది ఆత్మకూరు టౌన్ నేటివ్ ప్లేస్ అయినా ఇక్కడ ఇచ్చినారు. ఇతను 2 ఇయర్స్ నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నారు, క్యాషియర్గా కేడీసీసీ బ్యాంక్లో పనిచేస్తున్నారు. జూన్ నెలలో ఈ బ్యాంక్ ఆడిట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత జూన్ 1 నుంచి ఈ అల్తాఫ్ ఎంత తెలివిగా ఆ బ్యాంక్లో డైలీ ఇతని ఖాతాలో 2 లక్షల రూపాయలు జమ చేసుకుంటాడు. ఆ 2 లక్షలు డబ్బు జమ చేసినట్లు చలనా తయారు చేస్తాడు. అవన్నీ రెగ్యులర్ బ్యాంక్ ప్రాసెస్ ఏముందో ఆ ప్రాసెస్ ప్రకారం అంతా రికార్డెడ్గా తయారు చేస్తాడు. కానీ కొన్ని డబ్బు లేకున్నా ఉన్నట్లు క్రియేట్ చేస్తాడు. డబ్బు వేయకున్నా కూడా వేసినట్లు క్రియేట్ చేసి చలనా అంతా తయారు చేసి రికార్డెడ్గా ఎట్లా ప్రాసెస్ అట్లే ప్రాసెస్ చేస్తూ ఉంటాడు. కానీ ఈవినింగ్ అయితేనే ఈయన అసిస్టెంట్ మేనేజర్ వెంకటరంగయ్య ఈయన డ్యూటీ ఏమంటే డైలీ చెక్ చేసుకోవాలి. బ్యాంకులో ఏ అమౌంట్ ఎంత వచ్చింది, ఎంత పోయింది, అవన్నీ ప్రాసెస్ అన్ని ఇతను చూడాల్సిన బాధ్యత ఉంది. అయితే ఇతను కూడా జూన్ నెల నుంచి ఇప్పటి వరకు ఏం చూడ్డు, జనరల్గా ఉండిపోతాడు. రెగ్యులర్ డ్యూటీ ఎట్లా పోవడం రావడం వస్తే పోతున్నారు. కానీ ఈయన అల్తాఫ్ మాత్రం తెలివిగా సుమారు 78,77,767 రూపాయల వరకు మొత్తము ఇతనికి కేడీసీసీ బ్యాంకులో 3 అకౌంట్స్ ఉంటాయి. ఈ 3 అకౌంట్లు జమ చేసుకొని తెలివిగా ఈ అకౌంట్లో నుంచి డబ్బును ఇతనికి ఎస్బీఐలో అకౌంట్ ఉంది, ఆ ఎస్బీఐ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత ఇతను షేర్ బిజినెస్ చేస్తాడు, షేర్ మార్కెటింగ్ చేస్తాడు. ఈ షేర్ మార్కెటింగ్ వల్ల ఎయిర్టెల్ పేమెంట్ బ్లాక్ యాప్ అనే ఇంకోటి యాప్ ద్వారా మొత్తం అమౌంట్ అంతా షేర్ బిజినెస్లో పోగొట్టుకుంటాడు. ఇతనికి వీళ్ళ వదిన యొక్క డబ్బులు బంగారుని లోన్ కింద పెట్టి ఈ బ్యాంకులో ఆ బంగారు లోన్ ఇది మొత్తం విత్డ్రా చేసేటప్పుడు అమౌంట్ కట్టుకోకుండా ఇతను డబ్బును బంగారుని తీసుకొని పోతాడు. అప్పుడు ఇతనికి పాసింగ్ ఆఫీసర్కి డౌట్ వస్తుంది. వస్తే దీనిపైన అంతా మొత్తం వెరిఫై చేస్తే దీంట్లో బ్యాంకులో వచ్చి 1,08,99,352 రూపాయలు క్యాష్ ఉంటే దీంట్లో ఇతను 78,37,767 రూపాయలు ఆయన అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. కాబట్టి ఆ బ్యాంకులో ఉండే డబ్బు మొత్తం పోతే ఇప్పుడు బ్యాంకులో ఉండేది 30,21,525 రూపాయలు మాత్రమే ఉంది. అంటే ఇదంతా కస్టమర్స్. ఈయన ఏం చేస్తాడు, డైలీ జమ చేయడంలో మొత్తం అమౌంట్ 46,52,000 వరకు అది ప్లాన్ చేస్తాడు. తర్వాత కస్టమర్స్ ఎవరైనా కస్టమర్స్ బ్యాంకులో డబ్బు డిపాజిట్ చేసేకపోతే వాళ్ళకేమో చలన గిలన అంతా పక్కా రికార్డ్ ఇస్తాడు. మళ్ళీ వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బు వేస్తాడు. వేస్తూ రికార్డ్ ఏమో ఇతనికి కస్టమర్స్ కూడా మెసేజ్ కూడా బ్యాంక్ సెల్ మెసేజ్ కూడా వస్తుంది, డౌట్ ఏం రాదు. కానీ ఇదే అమౌంట్ మళ్ళీ అతని ఖాతాలో కూడా జమ చేసినట్లు క్రియేట్ చేసుకుంటారు. ఆ విధంగా తర్వాత ఈ ఆత్మకూరు కేడీసీసీ బ్రాంచ్కు సొసైటీలు ఉన్నాయి. ఆత్మకూరు, నాగంపల్లి, కొత్తపల్లిలో, వెంపెంట, ఈ 4 బ్రాంచ్ల నుంచి సొసైటీ నుంచి ఈ సిఇఓస్ ఫోన్ వాళ్ళకు డైరెక్ట్ అమౌంట్ ఇచ్చే అవకాశం లేక ఫోన్ పే చేస్తారు. ఇతనికి ఫోన్ పే చేస్తే రికార్డెడ్గా చలనా అంతా రికార్డెడ్గా పంపిస్తాడు అతనికి. కానీ అమౌంట్ అంతా ఈయన అకౌంట్లో వేసుకుంటాడు. అది కూడా ఒక 3,53,700 రూపాయల వరకు డబ్బు చేస్తాడు. ఈ విధంగా మొత్తము ఇతను 78,77,767 రూపాయల వరకు మొత్తం బ్యాంకుని మోసం చేస్తాడు. దీనిపైన మనకు డీజీఎం కర్నూలు ఉమామహేశ్వర రెడ్డి అతను వాళ్ళ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అంత చేసిన తర్వాత అల్తాఫ్ మొత్తం డబ్బును కాజేసినాడు కాబట్టి అతను ఏమను, ఇతను చేసే తప్పులకి వీళ్ళెవరు కూడా ఒక అధికారిగా ఉంటూ పాసింగ్ ఆఫీసరు వెంకటరంగయ్య, బ్యాంక్ మేనేజర్ ఒక బాధ్యత గల మేనేజర్గా ఉంటూ ఇతను జూనియర్ నుంచి ఇన్ని తప్పులు చేసినా ఏమీ తెలియనట్లు ఉండడం, ఈ లెక్క డ్యూటీలో చాలా నిర్లక్ష్యం వహించినారు కాబట్టి వెంకటరంగయ్య అసిస్టెంట్ మేనేజర్ని A2గా, బ్యాంక్ మేనేజర్ పుల్లిరాజును కూడా A3గా మొత్తం ఈ కేసు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పైన కేసు నమోదు చేసినాం. ఈ కేసు నమోదు చేసిన దానిపైన మన రూరల్ సిఐ గారు సురేష్ కుమార్ రెడ్డి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీంట్లో అన్ని పూర్తి వివరాలు డాక్యుమెంట్ అంతా సేకరించి ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి బ్యాంకుకు నష్టం జరగకుండా వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కూడా రికవర్ చేసి తప్పకుండా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తాం.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.